Hi everyone, welcome to my channel. Summer వచ్చాక అందరూ మ్యాక్సిమం అన్ని ఫ్రూట్స్ తింటాం కదా, ఇది కూడా తినండి మీకు కనుక అవైలబుల్గా ఉంటాయి. ఇంతకుముందు అయితే చాలా తక్కువగా ఉండేవి, ఇవన్నీ చోట్ల కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. మ్యాక్సిమం సూపర్ మార్కెట్లో ఉంటాయన్నమాట. ఇవి ఇంతకుముందు ఒక ఫ్రూట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉండేది, ఇప్పుడైతే మూడు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్కి అలా వస్తున్నాయి అనమాట. ఇది టేస్ట్ అయితే ఎలా ఉంటుందంటే, ఫస్ట్ టైం నేను తిన్నప్పుడు కొంచెం చేదుగా అనిపించింది. సెకండ్ టైం నేను తినడం, బెంగళూరులో ఉన్నప్పుడు ఎక్కువగా అవైలబుల్గా ఉండేవి, ఇక్కడైతే ఇదే ఫస్ట్ టైం అనమాట తీసుకురావడం Guntur లో. ఇదైతే నాకు లేత కొబ్బరి తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మ్యాక్సిమం దీన్ని అందరూ ఏంటంటే స్మూతీ లాగా, జ్యూస్ లాగా ఎలాగోలా చేసుకుంటారు. కొంతమంది అయితే మనకి బ్రెడ్ మీద టోస్ట్ లాగా ఇలాగ ఏదో ఒక విధంగా తీసుకుంటారు. ఎందుకంటే ఇందులో అన్ని హెల్దీ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ విధంగా పీల్ చేసేసుకొని లోపలది అయితే తీసేయాలి. ఇదంతా కూడా ముక్కలుగా చేసుకొని జస్ట్ సలాడ్ లాగా లేకపోతే జ్యూస్ లాగా, కొంతమంది అయితే చట్నీలు కూడా చేస్తారంటే. బట్ హీట్ చేయకపోవడం చాలా మంచిది, ఎందుకంటే ఇందులో ఉండే బెనిఫిట్స్ అనేవి లాస్ అవుతాం కాబట్టి. ఇది ఎలాగోలాగా మనం తినొచ్చు అనమాట. మ్యాంగో కానీ బనానా కానీ స్వీట్గా ఉండేదాంతో మీరు యాడ్ చేసుకోవచ్చు. తినలేకపోతే మేమైతే నార్మల్గానే తినేస్తాం, ఎందుకంటే ఇది కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి తినలేకపోవచ్చు. షుగర్ అవన్నీ యాడ్ చేయకూడదు, హెల్త్కి మంచిది కాదు. లేదా అనదర్ ఫ్రూట్ ఏదన్నా ఇంకోటి దీంతో మిక్స్ చేసి మీరు జ్యూస్లా చేసుకోండి. మేమైతే నార్మల్గా చేసేసుకున్నాం. కొంచెం బెల్లం అయితే యాడ్ చేశాను అనమాట, అది మా అమ్మాయి కోసం యాడ్ చేశాను అంతే, అసలు తాగదేమో అని చెప్పేసి. మామూలుగా అయితే మీరు కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం బాగా తిక్కుగా వచ్చేస్తుంది. మిల్క్ కానీ వాటర్ కానీ ఏదైనా కానీ కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేనైతే వాటర్ యాడ్ చేశాను, మిల్క్ వేద్ది అన్నారు మా హస్బెండ్, అందుకు వాటర్ యాడ్ చేశాను. మీరు చేసుకునేది అయితే మ్యాంగో కానీ బనానా కానీ మిల్క్ ఇవన్నీ మొత్తం కలిపి మిక్స్ చేసి చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. లాస్ట్లో అయితే సబ్జా యాడ్ చేశాను. హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. హార్ట్ హెల్త్కి మెయిన్గా మంచిది, వెయిట్ లాస్కి మంచిది. ఫైబర్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, వైటమిన్ సి ఈ కే ఉంటుంది. తప్పకుండా తినండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.